పరమాత్ముడైన శ్రీకృష్ణ భగవానుడు పాండవదూతగా కౌరవ సభ కీర్తించినటువంటి వాడి ఆ కౌరవ సభలో తను వినిపించినటువంటి రాయబార సూక్తులను ఒప్పుకొననటువంటి దుర్యోధనాదులను, అక్కడ ఉన్నటువంటి మహాయోధులను అందరినీ కూడా చూస్తూ, సారపు ధర్మము విమల సత్యము పాపము చేత బొంగుచే భారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసిరది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడు. ఎవరైతే అత్యంత శక్తి కలిగినటువంటి ప్రభావవంతులై ధర్మాన్ని రక్షించగలిగినటువంటి సమర్థత కలిగి ఉండి కూడా తమ ఎదురుగా అధర్మం జరుగుతూ ఉంటే ఉపేక్షిస్తూ ఉంటారో అటువంటి సమయంలో ఆ సమాజమంతా కూడా సర్వనాశనానికి కారణమవుతుంది, అది వారికి పాపహేతు అవుతుంది అని చెప్పి ఆ రాయబార సభ నుండి నిష్క్రమించాడు.